అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు వృషభ రాశి వారికి మార్చి 13 తేదీన గురువారం ఇది యొక్క దినఫలాల ప్రకారం వీరు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు, అలాగే మీ యొక్క దినఫలాల ప్రకారం మీరు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేయాలి, ఏ దేవతార్చన మీకు మేలు చేకూరేలా చేస్తుంది, వృషభ రాశి వారు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏంటి అనేటి విషయాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. మొట్టమొదటిసారిగా వృషభ రాశి వారు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా కానీ ఒక పనిని అనుకుంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోనటువంటి మనస్తత్వం ఈ యొక్క వృషభ రాశి వారిది. అలాగే వీరికి చాలా గొప్ప మనస్తత్వం అండి. ఎవరైనా కానీ వృషభ రాశి వారు ముందు ఎవరైనా కష్టాల్లో ఉన్నా కానీ, ఏదైనా బాధలు పడుతున్నా కానీ వారు చూస్తూ ఉండలేరనమాట. అంటే ఏ కష్టం వచ్చినా కానీ వారు వెంటనే వారికి తగినటువంటి అంటే ఏదైనా కానీ వారి కోసం వీరు సహాయాన్ని అందివ్వడంలో ముందే ఉంటారు ఈ యొక్క వృషభ రాశి వారు. అలాగే వీరికి ఉన్నటువంటి సమస్యలను ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరగా ఎవరితో కూడా చెప్పుకోరనమాట. అంటే ఏ సమస్య అయినా కానీ వీరే పడాలి, వీరే అనుభవించాలి, ఆ కష్టం నుంచి మేమే బయటపడాలి, అంతే తప్ప మా వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఎటువంటి సమస్య అయినా ఎటువంటి కష్టమైనా మేమే చూసుకుంటాము అన్నటువంటి ఉద్దేశంతోనే ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వారికై వారే మనసులో పెట్టుకుంటారు తప్ప ఎవరి ముందు కూడా బయటపడరు. అలాగే ఎవరితో కూడా చెప్పుకోరు. అలాగే వృషభ రాశి వారు ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ప్రతి సమస్య కూడా మాదే అన్నట్టుగా భావించి అన్ని సమస్యలను కూడా వీరు భుజాలపై వేసుకొని నడిపిస్తూ ఉంటారండి. అంటే కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదంటే కుటుంబంలో ఏదైనా గొడవలు జరిగినా కానీ, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా సఖ్యతగా ఏ గొడవ జరిగినా కూడా వీరు అందరినీ కూడా కలుపుకుంటూ పోయి ఎటువంటి అంటే ఏదైనా ఒక పెద్దవాళ్ళు ఏదైనా ఒక మాట అన్నా కూడా దాన్ని తోసివేసుకుంటూ అంతా కూడా మన మంచి కోసమే కదా చెప్తుంది. కాబట్టి ఈ యొక్క విధంగా వారితో ఎదురు తిరిగి మాట్లాడకూడదు అన్నటువంటి భావనతో ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా ప్రేమానురాగాలతో చక్కగా ప్రవర్తిస్తారండి. అలాగే వృషభ రాశి వారికి సమాజంలో కూడా ఉన్నతమైనటువంటి గౌరవం దక్కుతుంది. అలాగే ప్రతి ఒక్కరితో కూడా సఖ్యతగా ఉండడం వలన వీరితో మాట్లాడేవారు కూడా ఎక్కువగా ఇష్టం చూపుతూ ఉంటారనమాట. అంటే వీరి ప్రవర్తన ఎదుటి వారికి ఇట్టే నచ్చేస్తుంది వృషభ రాశి వారికి ప్రవర్తన. అలాగే వీళ్ళు దాన ధర్మాలు చేయడంలో కూడా ఎప్పుడు వెనకాడరు. వీరి దగ్గర ఉన్న దాంట్లో ఏదైనా కానీ కొంచెమైనా కానీ ఎదుటి వ్యక్తికి సహాయం పడాలి అన్నటువంటి భావనతో ఉంటారు. అలాగే వీరి దగ్గర ఉన్నదంతా కూడా ఒక్కొక్కసారి అతి మంచితనంతోనే ఎదుటివారికి నిజంగా అవసరమా అవసరం లేదా అన్నటువంటి విషయాలు కూడా పూర్తిగా తెలుసుకోకుండా ఎదుటివారికి ఇట్టే సహాయపడుతూ ఉంటారు.
ఇక కుటుంబంలో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ వారందరినీ కూడా కలుపుకుంటూ పోయి కుటుంబ బాధ్యతలన్నీ కూడా భుజాలపైన వేసుకొని వీరే నడిపిస్తూ ఉంటారు. ఒక వృషభం అంటే ఒక ఎద్దు అండి. ఎద్దు ఎంత భారాన్నైనా మోస్తుంది కాబట్టి ఆ విధానంగా ఈ యొక్క వృషభ రాశి వారి జాతకులు ఏంటంటే వీరికి ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా పెద్ద పెద్ద సమస్యలైనా సరే వీరి భుజాలపైన నడిపి వేసుకొని కుటుంబ భారం అంతా వీరి భుజాలపైన వేసుకొని నడిపిస్తూ ఉంటారనమాట. ఇక అలాగే వీరికి కొన్నాళ్ళ పాటు నుండి కొన్ని సమస్యల నుండి చాలా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే వీరికి సంబంధించినటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా రియల్ ఎస్టేట్ పరంగా ఏదైనా ప్రారంభించి ఆ పనులు వెనకడుగు వేస్తూ నిరాశ నిస్పృహలు చెందిన వారు చాలామంది కొన్ని కొన్ని చిన్న చిన్నపాటి ఆటంకాల వలన కొన్ని దైవానుగ్రహం కోల్పోవడం వల్ల కూడా మీకైతే కొన్ని సమస్యలు అయితే ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే అందరు కాండి, వృషభ రాశి వారందరూ కాదు, కొంతమంది ఏంటంటే దైవ నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మన రోజు మొత్తం మీద మనం చేసుకున్నటువంటి పనులు ఏదైనా కానీ ఆగవు కదండి. అంటే నిద్రలేచింది మొదలు పడుకునేంత వరకు మనం చేసేటువంటి ప్రతి పని కూడా ఏది కూడా ఆగకుండా తిండి కానీ నిద్ర కానీ ఇంకా మన పనులన్నీ చేసేసుకుంటూ ఉంటాం. కానీ ఒక దైవం విషయం దగ్గరికి వచ్చేసరికి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఏంటంటే ఆ ఏముందులే తర్వాత అయినా ఒక దండం పెట్టుకుంటే చాలు, భగవంతుడు వెంటనే కరుణ చూపిస్తాడు కదా. కాబట్టి మనకున్నటువంటి సమస్యలు లేదా కష్టాలు మన నెత్తి మీదకి వచ్చేసి బాగా బాధ పెట్టినప్పుడు, లేదంటే మనకి ఏదన్నా ఒక బలమైనటువంటి కోరిక ఉన్నప్పుడే భగవంతుడి దగ్గరికి వెళ్ళవచ్చులే, తొందర ఏముంది అన్నట్టుగా మన కొంతమంది నిర్లక్ష్యం చేస్తుంటారు. లేదంటే మరి కొంతమంది ఏంటంటే ఏ పండుగ పబ్బం వచ్చినప్పుడు చేతులెత్తి నమస్కరించి వారి మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉంటారు. ఇలా చేయడం చాలా తప్పండి. మనకు మన జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రుల తర్వాత భగవంతుడు మనకు చాలా అంటే చాలా మీకు ఎవరికి కూడా చెప్పుకోలేనటువంటి విషయాలను కూడా సైతం భగవంతుడితో చెప్పుకుంటాం. మనం తప్పు చేసినా ఒప్పు చేసినా ఆయన ముందు నిలుచొని, భగవంతుడా మేము ఈరోజు తప్పు చేశాం, ఈరోజు ఈ పనులు చేశాం, ఇందులో ఎంత తప్పు ఎంత ఒప్పో మాకు తెలియదు, కాబట్టి ఇందులో మాది ఏదైనా తప్పు ఉన్నా మాకు తెలియకుండా మేమేమైనా తప్పు చేసినా కానీ ప్రవర్తించినా కానీ మా వల్ల ఎవరైనా బాధపడినా కానీ వీటన్నిటికీ కూడా నీవే స్వామి దిక్కు. కాబట్టి మేము ఏదైనా తెలియక చేసిన తప్పు చేస్తే ఆ తప్పును నువ్వే మన్నించి మమ్మల్ని మంచి దారిలో పెట్టమని చెప్పి మన మనసులోనైనా సరే భగవంతుడి దగ్గర వెళ్ళి గుళ్ళోకి వెళ్ళాలని లేదు, లేదా పూజా మందిరంలోకి వెళ్ళాలని లేదు. మనం చేస్తున్న పని దగ్గర మన న్యాయబద్ధంగా మన పని చేసుకుంటూ ఉంటేనే అక్కడి నుంచి అయినా సరే మన మనసులో భగవంతుడిని, మన ఇష్ట దైవాన్ని ఎవరైతే ఉంటారో ఆ యొక్క ఇష్ట దైవాన్ని ఒకసారి మనసులో తలుచుకుని అయినా సరే మన బాధ ఏమిటో నివేదిస్తే తప్పకుండా భగవంతుడు మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా ఆలకిస్తాడనమాట. ఆ విధానంగా ప్రతిరోజు కూడా మనము ఏదో ఒక నామస్మరణ, మన ఇష్టదైవారాధన చేసుకోవడం వలన చాలా అంటే చాలా మనకు అనుకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరిపోతాయి. అలాగే మన కోరికలు కూడా వెంటనే నెరవేరిపోతాయి. ఒక్కొక్కసారి మనం చేసేటువంటి నిర్లక్ష్యం వలన ఎన్నో అవాంతరాలు కూడా చోటు చేసుకుంటాయి. అంటే మనం ఎటువంటి చేసేటువంటి ఒక్క చిన్న నిర్లక్ష్యం వలన చాలా చాలా పెద్ద ఆటంకాలు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అలాంటప్పుడు మనకు మనమే చేతులారా చేసుకున్న వాళ్ళు అవుతాం కాబట్టి అదేదో ముందు నుంచే ఏదైనా కానీ ముందు నుంచే తగు తగు జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, పెద్ద సమస్య వచ్చినా కూడా భగవంతుడు అరే ఆ రోజు నాకు నా బిడ్డ ఈ విధంగా చెప్పుకున్నాడు కానీ ఆ సమస్య నెరవేరలేదు, ఇప్పుడు ఈ రకంగా ఇంకాస్త బాధపడుతున్నాడు కాబట్టి వెంటనే ఆ సమస్యను ఎలాగైనా విముక్తి చేయాలని చెప్పి భగవంతుడు చూస్తున్నాడు. అలా కాకుండా కేవలం మన స్వార్థం కోసం, కేవలం మన కోరిక నెరవేరితే చాలు, లేదంటే మన సమస్య దూరం అవుతే చాలు అన్నట్టుగా అప్పటికప్పుడు భగవంతుడు వేడుకుంటే మాత్రం భగవంతుడు కూడా ఏమీ చేయలేడు. ఏమీ చేయలేడంటే ఏదో ఒక సహాయాన్ని అయితే అందిస్తాడండి. ఎందుకంటే భగవంతుడికి బిడ్డలందరూ కూడా సమానమే కాబట్టి మనకు కూడా ఆయన ఏదో ఒక సహాయం అయితే అందివ్వకుండా ఉండడు. కాబట్టి మనం కూడా ఏంటంటే తెలుసుకొని ప్రవర్తిస్తుండాలి. కేవలం మన స్వార్థం మనం చూసుకుంటే కాకుండా మనకు మనమే బాగుండాలనుకోకుండా చక్కగా మనతో ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి అనుకుంటూ దైవనామస్మరణ ఎంత ఎక్కువగా చేసుకుంటూ ఉంటే అంత చేసేటువంటి పని పట్ల శ్రద్ధ వహిస్తే మన హృదయంలోనైనా సరే మన ఇష్ట దైవారాధన చేసుకోవడం వల్ల కలిగేటువంటి ఫలితాలు అంతా ఇంత కాదు. కాబట్టి వృషభ రాశి వారు ఏమిటంటే రేపటి రోజున మార్చి 13వ తేదీన గురువారం రోజున గురు అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారికి మనకి ఏదైనా ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని స్వామివారికి సమర్పించి స్వామివారి ఆలయం చుట్టూ మీకు ఎన్ని వీలుంటే అన్ని ప్రదక్షిణాలు చేసుకోండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఈ రోజున మంచి ఊహించినటువంటి శుభవార్తల కోసం శివారాధన చేసుకుని నవగ్రహ ఆరాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు అపూర్వమైనటువంటి ఫలితాలు అయితే వృషభ రాశికి చోటు చేసుకునే విషయంగా చూస్తారు, చూడబోతారు. ఇప్పుడే ఈ రోజే జరగాలని లేదండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దినఫల ప్రకారము ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కరు ఉద్యోగం కోసం ఆరాట చెందే వారికి మంచి న్యూస్ రావచ్చు, లేదంటే వ్యాపారంలో ఎదురు చూసే వారికి మంచి అందులో తగినటువంటి మంచి వార్త రావచ్చు. అలా రేపటి రోజున మీకు అన్నీ కూడా ఊహించని విధానంగా మంచి శుభవార్తలు అయితే వింటారు. అన్ని రంగాల వారికి రేపటి రోజున చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మీరు ఈ యొక్క వృషభ రాశి వారి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి ఆరాధన చేయాలనేది కూడా చెప్పుకున్నాం కదా. వృషభ రాశి వారికి చాలా అంటే చాలా ఎక్కువగా మేలు చేసేటువంటి దైవారాధన పరమేశ్వరుడు యొక్క ఆరాధన ఎంత ఎక్కువ చేస్తే అంత మీకు మంచిదండి. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా మనం చెప్పుకునే విధానంగా శివారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. మీ మనసును మీరు ప్రశాంతంగా ఉంచుకోండి. అలాగే ఎప్పటిలాగే కుటుంబంలో ఉన్న వారందరితో కూడా గౌరవ మర్యాదలు ఇచ్చుకుంటూ అందరితో కూడా సఖ్యతగా ప్రేమానురాగాలతో పెరుగుతూ అందరి హృదయాలను గెలుచుకోవాలని ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే మంచి మంచి వార్తలను వినాలి అని కలలు కంటున్నారో వారందరూ కూడా అతి త్వరలోనే మీ యొక్క కలను సాకారం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా పరమేశ్వరుని వృషభ రాశి వారి తరపు నుండి నేను కూడా వేడుకుంటున్నాను అండి. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వృషభ రాశి వారికి అంతా మంచి జరగాలి. ఆ శివుడి అనుగ్రహము, ఆ బాబా అనుగ్రహము, ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం సాయిరామ్.